విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము vrushabha rasi వారికి July to December two thousand twenty four లోపల ఫైనాన్షియల్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూడండి, ఈ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అంటే నేను ఏవైతే మీకు చెప్పబోతున్నానో ఇవి గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే మీకోసం నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి గనక అనుకూలంగా ఉన్నట్లయితే ఈ గోచరం లోపల కాస్త పాజిటివ్, మీకు మరీ పాజిటివ్ అయ్యే అవకాశం అయితే ఉండి తీరుద్ది. జాతకంలో దశ, అంతర్దశ సరిగ్గా లేదు కానీ గోచరంలో బాగుంది, మరింత దిగులు పడాల్సిన అవసరం అయితే ఎక్కువగా లేదు. ఎంతో కాస్త మీకు లాభం తప్పకుండా దక్కి తీరుద్ది. కాబట్టి ప్రత్యేక మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ అలాగే గ్రహస్థితి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఫైనాన్షియల్ రిపోర్ట్ కేవలం ప్రొఫెషనల్స్, అదే రకంగా బిజినెస్ మ్యాన్స్, అదే రకంగా రైతులకి వర్తించుద్ది. Because నేను ఎందుకు అంటున్నా తెలుసా, మీరు అర్థం చేసుకోండి. ఇది అన్ అంటే ఫిక్స్ ఇన్కమ్ ఉండదు. ఈ ప్రొఫెషనల్స్, బిజినెస్ మ్యాన్స్, రైతులు ఎవరైతే సర్వీస్ చేస్తున్నారో జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళ శాలరీ ఫిక్స్ ఉంటుంది. ఇక్కడ జాబ్తో పాటు మళ్ళీ ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ కోసం ఎవరైతే షేర్ మార్కెట్ ట్రాన్సాక్షన్ బయట వాళ్ళ సైడ్ బిజినెస్ ఏదైనా ఉన్నట్లయితే వాళ్ళకి అక్కడ తప్పకుండా వర్తించి తీరుద్ది. కానీ జాబ్ చేసే వాళ్ళకి ఇది వర్తించదు. కాస్త ఖర్చులు ఖర్చుల గురించి నేను చెప్పడం జరుగుద్ది. మీరు అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇందులో కేవలం మీకు నాలుగు విషయాలు చెప్పడం జరగబోతుంది. చూడండి, ఇక్కడ ప్రత్యేకంగా vrushabha rasi వారికి ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే జూలై టు డిసెంబర్ టైం కనుక ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంది, చాలా బాగుంది. నేను కొన్ని డేట్స్ చెప్తాను, ఆ డేట్లో మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు ఆ టైం లోపల కాస్త ఇబ్బంది అంటే కాస్త టెన్షన్ ఎక్కువ ఉంటుంది, కాస్త ప్రెషర్ అయితే మీకు ఎక్కువగా ఉంటుంటుంది.
ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి ఫోర్టీన్త్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి fourteenth September, December fifteenth December నుంచి అలా ఫోర్టీన్త్ జనవరి వరకు ఇది మీకు టైం బాగుండదు. మళ్ళీ చెప్తున్నా వినండి, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నుంచి two thousand twenty four fifteenth అంటే fourteenth September two thousand twenty four వరకు టైం కాస్త బాగుండదు. కాస్త టెన్షన్ ప్రెషర్ మీకు ఎక్కువగా ఉంటుంటుంది. ఆ టైంలో కాస్త ఖర్చులు, అనవసరమైన అనవసరమైన విషయాలు కాస్త తలదూర్చడం కావచ్చు, అంటే మనసు పట్ల నియంత్రణ ఉండదు, మనసు పట్ల విశ్వాసం ఉండదు అని మనం ఏదైతే చేస్తుంటామో దాని పట్ల కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉండదు. December two thousand twenty four fourteenth December నుంచి అలా January fifteenth two thousand twenty five ఈ టైం ఏదైతే ఉంటుందో ఇది కూడా మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. ఈ రెండు పీరియడ్లు మీకు ఏదైతే చెప్పడం జరిగిందో ఇది చాలా జాగ్రత్తగా మీరు ఆ టైంలో అయితే ఉండాలి. ఆ టైం మీకు చాలా అంటే ఇబ్బందికరంగా ఎలా ఉంటుందంటే మనసుకు అర్థం అవ్వదు, బుద్ధికి అసలు ప్రేరేపించదుకి మనం ఏం చేయాలి ఎలా చేయాలని. కాబట్టి ఈ పీరియడ్ మీకు కాస్త ప్రతికూలంగా ఉంటుంది. ఇంకో పాజిటివ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇంకో పాయింట్ సార్, రెండో పాయింట్, ఆర్థిక క్షేత్రాలు మీకు ఎలా ఉండబోతుంది చూడండి. ఈ ఇయర్ కనుక చూసుకున్నైతే లాస్ట్ ఇంకా మిగిలిన ఇవి రోజులు మీకు ఖర్చు చాలా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఈ సిక్స్ మంత్స్ చాలా ఖర్చు ఉంటుంది. ఇన్కమ్ ఎలా ఉంటుంది మరి? ఇన్కమ్ కూడా అదేలా ఉంటుంది, ఇన్కమ్ కూడా ఆ రకంగానే ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ మీకు కనుక ఇన్కమ్ కనుక మీరు చూసినట్లయితే ట్వంటీ ఆగస్ట్ తర్వాత మీ ఇన్కమ్ లోపల కాస్త మార్పు జరుగుద్ది. ట్వంటీ ఆగస్ట్ తర్వాత మీ ఇన్కమ్ లోపల మార్పు జరుగుద్ది అని ఆ పీరియడ్ లోపలే కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంటుంది. ట్వంటీ ఆగస్ట్ తర్వాత కాస్త ఖర్చు అయితే మీకోసం ఎక్కువగా ఉండబోతుంది. అంటే మీరు ఏదైతే డబ్బులు దాచుకున్నారో ఆ టైంలో కాస్త అనవసరమైన అనుకోకుండా అన్కండిషనల్ లోపల ఖర్చులు ఎక్కువగా అవుతుంటాయి అప్పుడు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గురువు మీ రాశిలో ఉండడం వల్ల, ఏకాదశాధిపతి అదే రకంగా అష్టమాధిపతి రాశిలో ఉండడం వల్ల ఒక ప్రెషర్ మైండ్లో ఉంటుంది. ఒక మైండ్లో ఒక ప్రెషర్ ఉంటుంది. ఎలాంటి ప్రెషర్ అంటే నేను చేస్తుంది రైటా రాంగా అని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, కాస్త మనసులో ఏదో ఒక రకమైన తెలియని భయం అయితే మిమ్మల్ని వెంటాడుతుంటుంటుంది. ఇలాంటి విషయాల గురించి కాస్త కొన్ని కొన్నిసార్లు ఆలోచించినప్పుడు మీకు అంటే చేయాల్సింది అసలు అర్థం అవ్వదు. అని ఎవరికైతే మన మన అవతల వ్యక్తి నుంచి మనకు డబ్బులు రావాలి, అది ఎలా వచ్చుద్ది, ఏ విధంగా వచ్చుద్ది, ఏం చేసి వచ్చుద్ది అని కాస్త కొన్ని విషయాల లోపల కన్ఫ్యూజ్ అయితే తప్పకుండా మీరు ఉంటుంటారు. కానీ డబ్బు వచ్చుద్దా రాదంటే తప్పకుండా డబ్బు వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది vrushabha rasi వారికి. మీకు కనుక ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉన్నట్లయితే మీరు ప్రయత్నించండి. ప్రెజెంట్ టైం మీకోసం చాలా బాగుంది, ప్రయత్నం కోసం చాలా చాలా మీకోసం అయితే సపోర్టివ్గా అయితే ఉండబోతుంది. ఈ టైంని మీరు అస్సలు వృధా చేయకండి.
vrushabha rasi వారికి ఈ ఇయర్ లోపల vrushabha rasi వారికి ఈ ఇయర్ లోపల గృహయోగం కూడా ఉన్నది. vrushabha rasi వారికి ఈ ఇయర్ గృహయోగం కూడా ఉండబోతుంది. ఎప్పుడు ఉంది గృహయోగం కనుక మీరు చూసుకున్నట్లయితే October, November, December, October, November, December ఈ లాస్ట్ త్రీ మంత్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఇయర్ ఎండింగ్ లోపల మీకు గృహయోగం అయితే కనబడుతుంది. అందరికీ గృహయోగం ఉంటుందా అంటే కాదు. చూడండి, అందరికీ ఇల్లులు ఉన్నాయి, కానీ ఎవరైతే రెంట్కు ఉన్నారో, వేరే రెంట్ అద్దెకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకప్పుడు ఒక ఇల్లు దొరుకుద్ది. కానీ ఎవరైతే ఒక కల ఉందో, ఇల్లు కొనాలి, ఇల్లు కట్టుకోవాలని ఎవరికైతే కల ఉందో వాళ్ళకి ఆ టైం లోపల ఒక ఆపర్చునిటీ వచ్చుద్ది, ఒక అవకాశం వచ్చుద్ది. అవకాశాన్ని వాళ్ళు వాడుకున్నట్లయితే ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ అయితే వాళ్ళకు యోగం అయితే ఉండబోతుంది. కానీ ఈ ఇయర్ అయితే అవకాశం చాలా ప్రబలంగా కనబడుతుంది. అండ్ రెండో విషయం ఏంటంటే ఈ ఇయర్ ఖర్చులు చాలా ఉన్నాయి. ఈ ఇయర్ ఖర్చులు చాలా ఉండడం వల్ల vrushabha rasi వారికి కాస్త ప్రెషర్ అయితే తప్పకుండా ఉండబోతుంది. ఎవరైతే అప్పు చేసి ఉన్నారో వాళ్ళు కాస్త మరీ ఎక్కువ దిగులు అయితే తప్పకుండా ఉండబోతున్నారు. కానీ ఓవరాల్ ఫైనాన్షియల్ రిపోర్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇన్కమ్ సోర్స్ లోపల అస్సలు లోటు ఉండదు. మీకు దగ్గర డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు మీ దగ్గర ఆగదు. ఈ పాయింట్ మీరు తెలుసుకోండి. డబ్బు మీకు వచ్చుద్ది, డబ్బు మీ దగ్గర ఆగదు. అండ్ డబ్బులు మీరు ఎవరైనా అప్పు కనుక మీరు చేసినట్లయితే ఆ అప్పు కోసమే అప్పు తీర్చే లోపలే డబ్బులన్నీ అయిపోతుంటాయి. అంటే మీ దగ్గర డబ్బు సేవింగ్స్ అవ్వవు, కానీ డబ్బు వచ్చుద్ది, ఖర్చు అవుద్ది, డబ్బు వచ్చుద్ది, ఖర్చు అవుద్ది, సేవింగ్స్ మాత్రం అస్సలు అవ్వవు. మీరు ఎంత ప్రయత్నించినా ఏం చేయాలనుకున్నా కూడా సేవింగ్స్ అవ్వవు. ప్రత్యేకంగా కుటుంబం లోపల కొన్ని ఖర్చులు పెరగడం వల్ల అక్కడ కాస్త అన్ఎక్స్పెక్టెడ్ కాస్త ఖర్చులు ఎక్కువగానే అవుతుంటాయి. ఆ పీరియడ్లో కొన్ని విషయాలు ఏంటంటే కాస్త మన చుట్టాలు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు, వాళ్ళ నుంచి ధనయోగం కూడా మీకు ఉండబోతుంది. కానీ మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉన్నట్లయితే, మీకు రావాల్సిన డబ్బు బిజినెస్ లోపల ఇరికిపోయినట్లయితే మీరు కాస్త ప్రయత్నించినట్లయితే, అంటే కోప్పడకండి ఎవరితోటి. కోప్పడితే ఎవరు డబ్బులు ఇవ్వరు, కోప్పడితే ఎవరు డబ్బులు ఇవ్వరు. ప్రేమతో మాట్లాడండి. ప్రేమతో మాట్లాడి వాళ్ళతో కనుక మీరు డబ్బు తీసుకున్నట్లయితే వచ్చే అవకాశం ఉంది, ఎంతో కాస్తో కానీ తీసుకోండి. నాకు ఇంతే కావాలని చేయకండి, మీరు అంటే మొండి పెట్టకండి. వాళ్ళు ఎంత ఇచ్చుతారో వాళ్ళ వాళ్ళ స్థితి చూసుకొని మీరు డబ్బులు తీసుకోండి. కానీ డబ్బుని అస్సలు మీరు వదిలేకండి. ఏదేమైనా కానివ్వండి, మీకు రావాల్సిన డబ్బులు మీరు తప్పకుండా ప్రయత్నం చేస్తూ ముందుకెళ్ళండి. ఈ ఇయర్ vrushabha rasi వారికి జూలై టు డిసెంబర్ ఖర్చు చాలా ఉంటుంది. ఇన్కమ్ సోర్స్ కూడా ఆ విధంగా నుండి అవసరానికి డబ్బు తప్పకుండా మీకు వచ్చి తీరుద్ది. శ్రీమాత్రే నమః.